అత్తరు సాయబూరారా నా అందగాడు రారా. అత్తరు సాయబు మంచోడమ్మ ఉత్తరమేసిండు, సచ్చినోడు నా మొగుడు ఊళ్ళో లేడమ్మా. అత్తరు సాయబోరారా నా అందగాడు రారా. అందరి మొగుళ్ళు చండూరెల్లి సరుకులు తెస్తుంటే, అందరి మొగుళ్ళు చండూరెల్లి సరుకులు తెస్తుంటే, అరే చండూరెల్లిన నా మొగుడు సవితిని తెచ్చిండే. అత్తరు సాయబోరారా నా అందగాడు రారా. అందరి మొగుళ్ళు చెర్లోకెళ్ళి చేపలు తెస్తుంటే, అందరి మొగుళ్ళు చెర్లోకెళ్ళి చేపలు తెస్తుంటే, అరే చెర్లోకెళ్ళిన నా మొగుడు కప్పలు తెచ్చిండే. అత్తరు సాయబోరారా నా అందగాడు రారా. అందరి మొగుళ్ళు ఏలూరెళ్ళి ఎద్దులు తెస్తుంటే, అందరి మొగుళ్ళు ఏలూరెళ్ళి ఎద్దులు తెస్తుంటే, అరే ఏలూరెళ్ళిన నా మొగుడు ఎలకలు తెచ్చిండే. అత్తరు సాయబోరారా నా అందగాడు రారా. అందరి మొగుళ్ళు బొంబాయెల్లి బట్టలు తెస్తుంటే, అందరి మొగుళ్ళు బొంబాయెల్లి బట్టలు తెస్తుంటే, అరే బొంబాయెల్లిన నా మొగుడు బొందల పడ్డాడే. అత్తరు సాయబోరారా నా అందగాడు రారా. అందరి మొగుళ్ళు కర్నూలెల్లి కమ్మలు తెస్తుంటే, అందరి మొగుళ్ళు కర్నూలెల్లి కమ్మలు తెస్తుంటే, అరే కర్నూలెల్లిన నా మొగుడు కథమయ్యొచ్చిండే. అత్తరు సాయబోరారా నా అందగాడు రారా. అత్తరు సాయబోరారా నా అందగాడు రారా.